సాధారణంగా సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మానవాళికి ఎంతో మేలు చేస్తాయి. నిజానికి ఆయా కాలాల్లో వచ్చే ఫలాలు మనిషికి ప్రకృతి ఇచ్చిన వరమని చెప్పవచ్చు. సహజసిద్ధంగా ఎన్నో పోషక విలువలతో లభించే పళ్లను మనుషులు అత్యాశతో రసాయనాలు వేసి పండిస్తున్నారు. తద్వారా వాటిలోని పోషక విలువలు పూర్తి స్థాయిలో పొందలేకపోతున్నాము. ఇక సమ్మర్ ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో మామిడి సీజన్ నడుస్తోంది. అందరూ ఎంతో ఇష్టంగా మామిడి పళ్ళను తింటారు. అయితే వీటిని తినే ముందు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అందువల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మామిడి పండ్లు రుచిలోనే కాదు పోషకాల్లోనూ రారాజు. దీనిని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి, ఏ పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు dietary fibre, beta carotenes, potassium, మెగ్నీషియంతో పాటు ఎన్నో విటమిన్స్ ఉంటాయి. ఇన్ని పోషకాలు ఉన్న పండుని తినే ముందు వాటిని నీటిలో నానబెట్టి తింటే ఎంతో మంచిదంటున్నారు నిపుణులు. మామిడి పళ్ళు తింటే ఎన్నో సమస్యలు దూరమవుతాయి. జీర్ణక్రియకు చాలా మంచిది. గ్యాస్, ఎసిడిటీ సమస్యలు దూరమవుతాయి. విటమిన్ ఇలు హార్మోన్ల బ్యాలెన్స్ అవటానికి హెల్ప్ అవుతాయి. దీంతో పాటు కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గించి బీపీని కంట్రోల్ చేస్తుంది. మెగ్నీషియం, పొటాషియం రెండూ కూడా గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇందులోని నియోసిన్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మామిడి పళ్ళల్లో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. దీనిని నీటిలో కాసేపు నానబెడితే ఫైటిక్ యాసిడ్ని దూరం చేయొచ్చు. ఇది మామిడి పండు బయట పొరల్లో ఉంటుంది. దీనిని తింటే అజీర్ణం, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. మామిడి పండుని తినడానికి ముందు బాగా కడిగి నానబెట్టాలి. తర్వాత మరోసారి కడగాలి. అందువల్ల దీనిపై ఏమైనా కెమికల్స్ చల్లితే అవన్నీ పోతాయి. ఇక కెమికల్స్ని అలాగే తింటే క్యాన్సర్ లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాదు, మామిడి పండ్లని నానబెడితే అవి చక్కగా మృదువుగా మారుతాయి. దీనివల్ల అవి సులువుగా జీర్ణమవుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మామిడి పళ్ళని తినే ముందు నానబెట్టడం మర్చిపోవద్దు. మరో ముఖ్య విషయం ఏంటంటే, ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం మీకు ఈ వివరాలు అందించాం. ఇది కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలనేవి మీ వ్యక్తిగతమని మర్చిపోకండి.